Hello viewers, very good morning. నేను మీ Diviseema lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం వీడియోలో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితితో పాటు మనకి రేపటి నుంచి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, అలాగే మనకి నవంబర్ చివరి వారంలో మనకి తుఫాన్ ఏ దిశ గుండా ప్రయాణిస్తుంది అనే దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. అంటే మనం ఆ తుఫాన్ ఎక్కడ తీరాన్ని దాటుతుంది అనేది చెప్పడం లేదు, అంటే మనకి ఎక్కడ తీరాన్ని దాటుతుంది అనే దాని గురించి ప్రస్తుతం ఉన్న వాతావరణ విషయంలో మనం వివరించడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ప్రస్తుతం చూస్తున్న శాటిలైట్ చిత్రం ప్రకారం అయితే మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి పొగమంచు అక్కడక్కడ మాత్రమే నమోదవుతుంది. అలాగే మనకి అరకు కానీ లంబసింగి పరిసర ప్రాంతాల్లో మనకి విపరీతమైన పొగమంచు, చలి తీవ్రత అనేది నమోదవుతుంది. అలాగే మనకి ఉష్ణోగ్రతలు అనేవి చాలా వరకు తగ్గుముఖం పట్టే అవకాశం కనిపిస్తుంది. సో మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి పొగమంచు అనేది అక్కడక్కడ నమోదైనా కానీ మనకి చలి తీవ్రత మాత్రం విపరీతంగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం ఉన్న చలి తీవ్రత కంటే మనకి రానున్న రోజుల్లో విపరీతమైన చలి తీవ్రత అనేది పెరిగే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో మనం చెప్పిన విధంగానే మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో పొడి వాతావరణం అనేది కొనసాగుతుందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి పొడి వాతావరణం అనేది మనకి ఆంధ్ర మరియు అంటే మధ్యాంధ్ర కానీ ఉత్తరాంధ్ర కానీ తెలంగాణ రాష్ట్రంలో మనకి నవంబర్ 20 వరకు కూడా మనకి పొడి వాతావరణం అనేది కొనసాగే అవకాశం కనిపిస్తుంది. సో ఎగ్జాక్ట్గా మనం చెప్పిన విధంగానే మనకి పొడి వాతావరణం అనేది కొనసాగుతుంది. మనం చెప్పిన విధంగానే మనకి దక్షిణ బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది మనకి నవంబర్ 15వ తేదీన ఏర్పడి ఇది శ్రీలంక తూర్పు దిగువన భాగానికి మనకి కేంద్రీకృతం అవుతుందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి శ్రీలంక దిగువ భాగానికి మనకి నవంబర్ 17, 18, 19 తేదీల వరకు కూడా ఇది కేంద్రీకృతమై అక్కడే బలపడిపోయే అవకాశం కనిపిస్తుంది. సో పై మ్యాప్ చిత్రం ప్రకారం ఒకసారి పరిశీలిస్తే ఇది శ్రీలంక సమీపాన ఒక ద్రోణిగా ఏర్పడి మనకి దక్షిణ కోస్తా అలాగే మనకి చెన్నై, తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనం చెప్పిన విధంగానే మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు వచ్చేసరికి మనకి నెల్లూరు వరకు కూడా కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఎగ్జాక్ట్గా మనకి ఇది శ్రీలంక సమీపాన కేంద్రీకృతమైన అల్పపీడన ప్రభావంతో మనకి చెన్నై పరిసర ప్రాంతాలు, అలాగే తమిళనాడు పరిసర ప్రాంతాలు, అలాగే దక్షిణ కోస్తా జిల్లాలో మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే శ్రీలంక సమీపానకి కేంద్రీకృతమైన అల్పపీడన ప్రభావంతో మనకి నవంబర్ 17, 18, 19 తేదీలో మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. పై మ్యాప్ చిత్రం ప్రకారం ఒకసారి పరిశీలిస్తే మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా మనకి శ్రీలంక, అలాగే చెన్నై, తమిళనాడు పరిసర ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో మనకి తిరుపతి కానీ, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, శ్రీకాళహస్తి, పుత్తూరు, నగరి ఈ పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే నెల్లూరు, కావలి వరకు కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. పై మ్యాప్ చిత్రాలను ఒకసారి పరిశీలిస్తే మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. నవంబర్ 17, 18, 19 తేదీల వరకు కూడా మనకి ఈ అల్పపీడన ప్రభావంతో మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది.
అలాగే మనకి ఈ మ్యాప్ చిత్రం ఒకసారి పరిశీలిస్తే మనకి నవంబర్ 20 తేదీన తర్వాత మనకి బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. అది వాయుగుండంగా అనేది మరింత బలపడి తుఫాన్గా కూడా మారే అవకాశాలు ఉన్నాయని మనం ఎప్పటి నుంచో చెప్పడం జరుగుతుంది. ఆ విధంగానే మనకి దక్షిణ బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడి ఇది తమిళనాడు వైపు కొనసాగుతుందా లేదా ఆంధ్రప్రదేశ్ వైపుగా వెళ్తుందా అనే దాని గురించి ఇంకా క్లారిటీ అనేది లేదు. సో మనకి ప్రస్తుతం ఉన్న వాతావరణ విషయంలో ఇది మ్యాప్ చిత్రాన్ని ఒకసారి పరిశీలిస్తే ఇది మన దక్షిణ కోస్తాంధ్ర మీదుగా ప్రయాణించే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. ఒకసారి చూడండి, మ్యాప్ చిత్రాన్ని ఒకసారి పరిశీలిస్తే ఇది మధ్య ఆంధ్ర జిల్లాలో కూడా మనకి అంటే మచిలీపట్నం వద్ద కూడా తీరం దాటే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. ఇది మ్యాప్ చిత్రం ద్వారా ఒకసారి పరిశీలిస్తే, ఒకసారి చూడండి, మ్యాప్ చిత్రాన్ని ఒకసారి గమనిస్తే ఇది నవంబర్ 29వ తేదీన మనకి మధ్యాంధ్ర జిల్లాలో అయినటువంటి మచిలీపట్నం వద్ద తీరాన్ని క్రాస్ అయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. ఇది అక్కడే తీరాన్ని దాటుతుందని నేను చెప్పలేను, ఎందుకంటే మనం సిస్టమ్ అనేది మారొచ్చు. అంటే ఇంకా మనకి దాదాపుగా మరో వారం రోజుల పాటు మనకి సమయం ఉంది కాబట్టి ఇది ఈ వారం రోజుల్లో ఏ ట్రాక్ అయినా మారొచ్చు, లేదా తమిళనాడు వైపుగా వెళ్ళొచ్చు, లేదా మధ్యాంధ్ర జిల్లాల వైపుగా రావచ్చు, లేదా దక్షిణ కోస్తా నెల్లూరు వైపుగా అయినా వెళ్ళొచ్చు. సో ఎగ్జాక్ట్గా ఇది ఇక్కడే తీరాన్ని దాటుతుందని నేను చెప్పడం లేదు. ఒక ఉదాహరణకు మాత్రం మనం తమిళనాడు గురించి చెప్పాం, అలాగే మనకి దక్షిణ కోస్తాంధ్ర జిల్లా గురించి చెప్పాం, మధ్యాంధ్ర జిల్లాల గురించి కూడా ప్రస్తుతం ఉన్న వాతావరణ విషయంలో మనం చెప్పడం జరుగుతుంది. ఇది మధ్యాంధ్ర మచిలీపట్నం వైపుగా కొనసాగి ఇది విజయవాడ, ఖమ్మం మీదుగా మనకి ప్రయాణం చేసే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. ఈ తుఫాన్ మచిలీపట్నం వద్ద తీరాన్ని దాటితే కనుక మనకి మధ్యాంధ్ర జిల్లాలో కానీ, మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో కానీ, అలాగే మనకి హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రాల్లో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం ఉన్న వాతావరణ విషయంలో మనకి ECMWF model కానీ, GFS model కానీ మనకి వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయని చెప్పడం జరుగుతుంది. సో ఇది మనకి ఇది ఎక్కడ తీరాన్ని దాటుతుంది అనే దాని గురించి కూడా ఇంకా అవగాహన అనేది, ఎక్స్ప్లెయిన్ అనేది కన్ఫర్మ్ అనేది కాలేదు. మనకి మరో వారం రోజుల సమయం ఉంది కాబట్టి ఏ దిశ గుండా అయినా ఇది తీరం దాటొచ్చు. సో ఎగ్జాక్ట్గా అయితే నేను చెప్పను. మరొక వీడియోలో అయితే మనం తమిళనాడు వైపుగా క్రాస్ అయితే కనుక ఎక్కడ వర్షాలు నమోదవుతాయి అని చెప్పడం జరిగింది. ఇది దక్షిణ కోస్తా నెల్లూరు వద్ద తీరాన్ని దాటితే మనకి ఎక్కడ వర్షాలు నమోదవుతాయి అని చెప్పడం జరిగింది. ప్రస్తుతం ఉన్న ఇది మచిలీపట్నం వద్ద తీరాన్ని దాటితే మనకి ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అనే దాని గురించి కూడా ఒకసారి వివరంగా అందిస్తున్నాను. అంతేగాని ఇది మచిలీపట్నం వద్ద తీరాన్ని ఈ తుఫాన్ మనకి నవంబర్ 20 తేదీన మనకి బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడి ఇది నవంబర్ 22 నాటికి మనకి వాయుగుండంగాను, ఇది నవంబర్ 26 నాటికి తుఫాన్గా మారి ఇది నవంబర్ 27 కానీ 28 తేదీల్లో మనకి ఇది తీరం దాటే అవకాశం కనిపిస్తుంది. ఇది తీరం ఎక్కడ దాటుతుంది అనే దాని గురించి 100 to 100% అయితే కన్ఫర్మ్ అనేది కాలేదు. 100 to 100% confirm అయితే మీకు వెంటనే అప్డేట్ అనేది వీడియోలో అందించడం జరుగుతుంది. ఇది ఎగ్జాక్ట్గా ఎక్కడ తీరాన్ని దాటుతుంది అనే దాని గురించి కూడా ఒక 2 వీడియోలు అనేది చేయడం జరుగుతుంది. తమిళనాడు గురించి చెప్పడం జరిగింది, అలాగే దక్షిణ కోస్తా నెల్లూరు గురించి చెప్పడం జరిగింది. ఇది మూడో వీడియో మనం మచిలీపట్నం వద్ద తీరాన్ని దాటితే ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి కూడా ఒక అవగాహన అనేది రైతులకు, ప్రజలకు ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఇది మధ్యాంధ్ర జిల్లా వైపుగా కొనసాగితే కనుక మనకి కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కోనసీమ ఈ జిల్లాలో మనకి వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది.
అలాగే గాలులు కూడా వీచే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో ఇది మనకి ఉత్తరాంధ్ర జిల్లా విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం, మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఈ జిల్లాలో కూడా మనకి వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. పై మ్యాప్ చిత్రాలను ఒకసారి పరిశీలిస్తే మనకి వర్షాలు నమోదు అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. అలాగే ఇంక్లూడ్ హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రాల్లో కూడా మనకి వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఇది ఎగ్జాక్ట్గా మనకి మచిలీపట్నం వద్ద తీరాన్ని దాటుతుందని నేను 100 to 100% అయితే చెప్పడం లేదు. ఇది మనకి ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి మనం రానున్న రోజుల్లో వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. అలాగే మనకి ప్రతిరోజు మార్నింగ్ కానీ ఈవినింగ్ సమయంలో వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. అలాగే ప్రస్తుతం ఉన్న వాతావరణంలో మనకి శ్రీలంక సమీపాన ఒక అల్పపీడనం అనేది ఏర్పడి ఉంది. దాని ప్రభావంతో మనకి వర్షాలు ఎక్కడ నమోదవుతాయి అనే దాని గురించి కూడా అప్డేట్ అనేది వాట్సాప్ గ్రూపుల్లోనూ అలాగే మనం యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మనకి నవంబర్ మూడో వారంలో వాతావరణ పరిస్థితి ఆ విధంగా ఉండగా మనకి నవంబర్ 20 తేదీ తర్వాత మనకి తుఫాన్ ఎఫెక్ట్ అనేది ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి కూడా రానున్న రోజుల్లో వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. సో ఎగ్జాక్ట్గా మనం చెప్పిన విధంగా మనకి మార్నింగ్ సమయంలో పొగమంచు, చలి తీవ్రత అనేది ఉంటుంది. ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో నవంబర్ 20 వరకు కూడా పొడి వాతావరణం అనేది కొనసాగుతుంది. నవంబర్ 20 తర్వాత మనకి వాతావరణ పరిస్థితులు అయితే మారే అవకాశం. రైతులు తమ పండించిన పంటను అలాగే ధాన్యాన్ని కూడా చాలామంది ఎండబెట్టడం అనేది జరుగుతుంది కాబట్టి కాస్త జాగ్రత్త పరుచుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఎందుకంటే వాతావరణంలో మార్పు అనేది ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి కూడా వాతావరణ శాఖ వాళ్ళు కూడా అంచనా వేయలేరు. సో ఎగ్జాక్ట్గా అది ఎక్కడ తీరాన్ని దాటుతుంది అనే దాని గురించి కూడా కన్ఫర్మ్ కాలేదు కాబట్టి రాను రోజుల్లో వీడియో అనేది చేయడం జరుగుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.